భారత జోడో న్యాయయాత్రలో జరిగిన దాడిని ఖండిస్తూ karimnagar లో కాంగ్రెస్ నాయకులు ఆందోళన దిగారు. ఈ మేరకు దాడిని ఖండిస్తూ కాంగ్రెస్ నాయకులు కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. నగరంలోని బస్టాండ్ నుండి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ చౌరస్తా వరకు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేపట్టారు. అస్సాంలోని సోనిత్పూర్ జిల్లాలో భారత జోడో న్యాయయాత్రకు హాజరైన జైరాం రమేష్, అస్సాం పీసీసీ అధ్యక్షులు కాంగ్రెస్ శ్రేణులు కార్లను బీజేపీ కార్యకర్తలు ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. యాత్ర కొనసాగుతున్న మార్గంలో బీజేపీ కార్యకర్తలు ర్యాలీ చేపట్టి ఉద్దేశపూర్వకంగానే దాడి చేశారని కాంగ్రెస్ నేత పురుమల్ల శ్రీనివాస్ అన్నారు. యాత్రకు ప్రజల నుండి వస్తున్న స్పందనను ఓర్వలేకనే బీజేపీ నాయకులు ఇలాంటి దాడులకు చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పురుమల్ల శ్రీనివాస్తో పాటు DCCC working president Komatireddy Padmakar Reddy, Komatireddy Narender Reddy, వైద్యుల అంజన్ కుమార్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు అస్సాంలో ఈ భారత్ జోడో న్యాయయాత్ర జరుగుతున్న ప్రదేశంలో అక్కడ సోనిత్పూర్ అనే జిల్లాలో అక్కడ కొంతమంది దుండగులు బీజేపీ వాళ్ళు ఈ కార్యక్రమం జరగద్దు, ఈ కార్యక్రమం జరిగితే ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందో అని ఒక పిచ్చి ఆలోచనతోటి అక్కడ ఉన్న వ్యక్తులపై, కెమెరామెన్లు, అదేవిధంగా కాన్వాయ్పై, అక్కడున్న వ్యక్తులపై వాళ్ళ దుండలు కొంతమంది విచ్ఛిన్నంగా వివిధ రకాలుగా ఇబ్బందులు పెట్టారు.